యాజమాన్యం. వాస్తవంగా మేము స్పష్టంగా చెప్తున్నాం, మహాలక్ష్మి పథకానికి ప్రతి నెల 370 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వాలా. ఆ 370 కోట్లు ప్రతి నెల సక్రమంగా ఇవ్వకుండా 150 కోట్లు 200 కోట్లు మాత్రమే ఇస్తుంది. మీరు ఈ ప్రభుత్వం విలీనం చేయాలనే చిత్తశుద్ధి కనుక ఉన్నట్లయితే ఆ 370 కోట్లకు మరొక 50 కోట్లు అయితే అదనంగా అంతే. ఎందుకనంటే ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మాకు జీతాలు కావాలన్నప్పుడు వాళ్లకు మాకు 28% తక్కువ ఉన్నప్పుడు ఈ 370 కోట్లతోని మాకు జీతాలు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్రభుత్వ ట్రెజరీ ద్వారా 10 లక్షల మందికి ఈ రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. ఆ 10 లక్షల ఆ 10 లక్షల ఉద్యోగాలతో పాటు మా 40,000 మంది కార్మికులకు కూడా ఈ ప్రభుత్వమే జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది విలీనం చేస్తే. అంతకు మించి వేరే ఏముండదు. ఆంధ్రలో కూడా అదే జరిగింది. ఆంధ్రలో కూడా ఉద్యోగులు మాత్రమే విలీనం చేసుకున్నారు, జీతాలు మాత్రమే వాళ్ళకు ట్రెజరీ నుంచి వస్తున్నాయి. విధి విధానాలు, rules and regulations, service conditions అన్ని కార్పొరేషన్ సంబంధించినవే ఉన్నవి, అక్కడ అమలు అవుతున్నవి. కాబట్టి దయచేసి ఎవరి చెప్పుడు మాటలు, తప్పుడు నివేదికలు ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా మీరు చిరస్థాయిలో ఆర్టీసీ చరిత్రలో రేవంత్ రెడ్డి గారి పేరు సువర్ణాక్షరాలతోని లిఖించబడుతుంది. మేమంతా కృతజ్ఞతో, మేమంతా విధేయతో, మేము మీ గుండెల్లో మిమ్మల్ని గుండెల్లో పెట్టుకోవడానికి కార్మికులంతా ఎల్లకాలము మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. చిరస్థాయిగా మీ పేరు నిలబడుతుంది. కాబట్టి చెప్పుడు మాటలు వినకుండా ముఖ్యమంత్రి గారు మీరు ప్రభుత్వంలో విలీనం చేయడానికి వెంటనే మమ్మల్ని చర్చలకు పిలిచి ప్రకటించవలసిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా.
వెంకన్న గారు ఒకే ఒక్క నిమిషం అండి.
అదేవిధంగా
వెంకన్న గారు, మీరు చెప్తున్న మాట ఏదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఒక నిశ్చయంతో రావాలని చెప్తున్నారు, పెడ చేయి పెడుతున్నారు, ఎవరైతే అతనికి రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ గైడెన్స్ ఇస్తానని చెప్తున్నారు. వారు ఎవరండి అసలు? రేవంత్ రెడ్డి గారికి రాంగ్ గైడెన్స్ ఎవరు ఇస్తున్నారు? పొన్నం ప్రభాకర్ ఇస్తున్నారా లేకుంటే ఆర్టీసీ ఎండి ఇస్తున్నారా?
అధికారులే, మా అధికారులే, మా అధికారులేనండి. ఆర్టీసీ అధికారులకు అత్యుత్సాహం ప్రదర్శించి యూనియన్లు లేకపోవడం వలన, యూనియన్ల మీద ఆంక్షలు విధించడం వలన, ఈ యూనియన్లు లేకపోవడం వలన ఇష్టారాజ్యంగా మా అధికారులు మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ, తప్పుడు నివేదికలు ఇస్తూ, ఇదంతా మేమే మోస్తున్నాము, మేమే నడిపిస్తున్నాము, ఇదంతా మా వల్లే నడుస్తుంది, ఇలా కార్మికుల పాత్ర లేదు, నాయకుల పాత్ర లేదు, కేవలం అధికారులమే మేమే మోస్తున్నామని ఏదో వెనకట ఒక సామెత ఉందండి. ఒక పల్లకిలో ఒక పెళ్లి పిల్లను మోసుకొని పోతా ఉంటారు ఒక ఇద్దరు వ్యక్తులు, ముందొకరు వెనుకొకరు.
కింద నక్క ఒగిరించుకుంటూ పోయిందట, ఆ బరువు అంతా నేనే మోస్తున్నా అన్నట్టుగా. ఇలా బరువు మోసేది ఇలా కార్మికులం, ఇలా యాజమాన్యమే మోస్తున్నట్టుగా చిత్రీకరించి మా మీద చెడు ప్రచారం చేసి అక్కడ వాళ్ళు మార్కులు కొట్టే, ప్రభుత్వం దగ్గర మార్కులు కొట్టి వాళ్ళకక్కడ ఏదో పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతా నేనే అని చూపెట్టుకోవడానికి చేసుకునే ప్రయత్నము తప్ప, చెప్పుకోవడానికి తప్ప వేరేది లేదు. వాస్తవంగా చూస్తే ఆర్టీసీ నష్టాలకు, ఆర్టీసీ ఆర్థిక అంశాలకు కార్మికులు కారణం కాదు. ఇలా కార్మికులు ఎందుకు బాధ్యులు చేస్తారండి?
Yes
కార్మికులకు ఇచ్చే వారికి ఆర్టీసీ నష్టాల ఉంది, ఆర్థిక పరిస్థితి లేదని మీరు ఎట్లా మాట్లాడతారండి?
yes
ఇలా ఆర్టీసీకి ఎన్ని కేటాయింపులు చేసింది ఈ యొక్క ప్రభుత్వం? ఇవాళ ప్రజా బడ్జెట్ లో పెట్టిన 2,80,00,000 రూపాయల బడ్జెట్లలో ఆర్టీసీ సంస్థకే మొత్తం సగం బడ్జెట్ కేటాయించారా? ఇలా మేమే మొత్తం ఎత్తుకపోయినామా? మేమే ఆ బడ్జెట్ లో డబ్బంతా మేమే ఎత్తుకపోయి తింటున్నామా? మా కాడికి వచ్చే వరకే కష్టాలు వచ్చినాయి, ఆర్థికంగా పరిస్థితి బాగాలేదు. ఇలా వేల కోట్లు లక్షల కోట్లు బడ్జెట్ లో పెట్టినటువంటి డబ్బులను పథకాల పేరు మీద, ఉచితాల పేరు మీద ఎన్నో విధాలుగా మీరు సర్దుబాటు చేయవచ్చు, కానీ మా కాడికి వచ్చే వరకే మీకు చేతులు రావంటున్నా.
sir, ఒక సార్ వెంకన్న గారు ఒక్క విషయం సార్. అంటే ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే వారికి సంబంధించిన సమాచారం సరైన పద్ధతిలో ఇస్తలేరు అని చెప్తున్నారు.
చెప్పండి.
అయితే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో, ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో అది సీఎంఏ కావచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకరే కావచ్చు, ఆర్టీసీ యాజమాన్యం కావచ్చు, ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు కానీ, మెకానిక్లు కానీ, టెక్నికల్ డిపార్ట్మెంట్ కానీ, హెడ్ ఆఫ్ the కానీ వాళ్ళందరి బాధలు వారు చూస్తలేరా? 21 hours, 18 hours, 21 hours చేస్తున్న డ్యూటీలను వాళ్ళకు తెలివస్తలేదా? 16,000 ఎంప్లాయీస్ని రిటైర్డ్ అయిన పద్ధతిలో ఈరోజు ఆర్టీసీ కార్మికులందరూ కలిసి కాపాడుకుంటున్నారంటే వాళ్ళకి ఇదంతా తెలిసి వస్తలేదా? వాళ్ళకి సవాయన ఒక నెట్వర్క్ అనేది ఉంటుంది కదా సార్, వాళ్ళకు కూడా ఇది తెలిసే పని చేస్తున్నారంటారా, లేకపోతే తెలిసి తెలియనట్టు నటిస్తున్నట్టు భావచ్చా?
మరి తెలిసినప్పుడు ఆ విధంగా మాట్లాడడం అంటే మరి వీళ్ళు కూడా ఏది అబద్ధాల పునాదుల మీద కార్మికుల అన్ని తెలుసు కూడా మరి ఆ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఆర్టీసీ ఉద్యోగుల జీతాలకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ 80,000 కోట్ల రూపాయల ఆర్థిక నష్టంలో సంక్షోభంలో ఉన్నది. మరి నేను 33 సంవత్సరాల సర్వీసు నాకు ఆర్టీసీలో ఉంది. నా బోటి జీతగానికి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లో 2 లక్షల జీతం ఉన్నది. 1,70,000 రూపాయల బేసిక్ ఉంది అనేది. ఇవాళ నా బేసిక్ ఎంత అండి? 42,000 బేసిక్. నేను బహిరంగంగా మీరు టీవీల ద్వారా పెడితే నా పేసిప్, నా వేతన సవరణ పేసిప్ కూడా బయట ప్రపంచానికి నేను తెలియపడడానికి సిద్ధంగా ఉన్నా. అతి తక్కువ జీతాలతోని అతి ఎక్కువ పని గంటలు వెట్టి చాకిరీ చేసేటువంటి డిపార్ట్మెంట్ ఆర్టీసీ. ఇలా ఏ డిపార్ట్మెంట్ చేస్తుందో చూడండి. ఇలా సింగరేణి జీతాలు తీయండి, ఇలా అంతెందుకండి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు తీయండి, వాళ్లకు మాకు 28% జీతాలు తక్కువ ఉన్నాయి.
ఇలా railway department తీసుకోండి, హమాలీగా పనిచేసే కూలీలకు కూడా మాకంటే ఎక్కువ ఉన్నాయి.
Right
అంతకంటే దౌర్భాగ్యం మేమేం పనిచేసామండి? గొడ్డు కష్టం చేస్తున్నాం, కనిపిస్తలేదా?
right okay
ఈ ప్రభుత్వము మహాలక్ష్మి పథకం పెడితే ఆగమేఘా మీద పడితే కంటికి కునుకు లేకుండా ఒంటికి సుఖం లేకుండా మా రక్తాన్ని మొత్తం చెమటగా చేసే ఈ రోజు 100-150 మంది బస్సులు ఎక్కినా కూడా ఈ రోజు మాకు ఎంత శ్రమ నష్టం జరిగినా మేము భరించి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి పెడుతున్నది. ఎందుకంటే మా ప్రభుత్వం మాకేదో చేయకపోతుందా, మా కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వకపోతుందా, మా కడుపులో బాధను చూడలేకపోతారా, మా కడుపులో ఆకలి వాళ్ళు తీర్చలేకపోతారా అనే ఒక ఆశతోనే ఎదురు చూస్తే ఈ రోజు మా కాడికి వచ్చే వరకే వాళ్ళకు చేతులు వస్తలేవు. ఆర్థిక అవునండి, ఇలా కండక్టరు, డ్రైవర్లు, మెకానికలు కూర్చొని తినట్లే, ఏసీల కింద తిరగట్లే. మేము ఏసీల కింద కూర్చొని మేము తిని మేము పెద్ద కావట్లేదు. మేము కష్టపడి కష్టజీవులము. రోజుకు అరగాలము చెమటలో, ఎండలో, వాగులో, నీటిలో, సముద్రాల సైతం ఈక్కుంటూ మేము కొండలు గుట్టలెక్కి డ్యూటీలు చేస్తున్నాము. మేము చేసిన కష్టానికి ఫలితం అడుగుతున్నాము. మేము పని చేయకపోవడం వల్ల మీకు నష్టం వస్తున్నదా?
right sir. ఒకసారి మరొకసారి మీ వద్దకు వస్తాను వెంకన్న గారు, ఖచ్చితంగా మీ వద్దకు వస్తాను.
మేము పని చేయకపోవడం వలన ఈ ఆర్టీసీకి మేము సంస్థ ఒకటండి, సంస్థ నష్టానికి ఒకటి, సంస్థ నష్టానికి, సంస్థ అప్పులకు ఆర్టీసీ కార్మికులు కారణం కాదు.
కంక్లూజన్గా ఒకసారి మనం హనుమంత్ గారి దగ్గరికి వెళ్దాం. హనుమంత్ గారు, ఎస్
ప్రభుత్వ విధానాలు, యాజమాన్య విధానాలు. నేను ఒకటే చెప్తున్నా గౌరవ మీ ద్వారా, ఈ రోజు యూనియన్లు లేకుండా 2019లో యూనియన్లు రద్దు చేసిన తర్వాత ఆర్టీసీ యాజమాన్యమే ఇష్టారాజ్యంగా పరిపాలన కొనసాగుతుంది కదా. ఈ సంఘాలు చేపట్టి ఆర్టీసీకి నష్టం వస్తుందన్నారు కదా, మేము సమ్మెలు చేయలే, ఏం చేయలే. మరి ఇప్పుడు 3000 కోట్లు ఉన్నటువంటి అప్పులు 10,000 కోట్లకు ఎవరు తీసుకొచ్చారు? ఈ 7,000 కోట్ల రూపాయలు అప్పులు పెంచినందుకు ఎవరికి శిక్ష విధిస్తారు? అదే మాకు 1 రూపాయి 2 రూపాయలు తక్కువ తెచ్చినా ఇలా కేంపీల పేరు మీద, ఈపీకే పేరు మీద మా ఉద్యోగాలు ఊడగొడుతున్నారు కదా. ఈ 7,000 కోట్లకు అప్పులు పెరిగినాయి. మరి దీనికి బాధ్యులు ఎవరో తెలుసుకొని ఈ సొమ్మంతా ఎవరు మెక్కిర్రు? ఈ సంపద అంతా ఎక్కడ పోయింది? ఎవరికి మా కార్మికులకు పెట్టారా? మరి మాకు పెట్టారా? ఈ సొమ్ము దోచుకుంది ఎవరు? ఈ అప్పులు చేసింది ఎవరు? ఈ అప్పులు ఎక్కడ పోయినాయో వాటికి అన్నింటికీ కారకులు ఎవరు? మరి వాళ్ళ మీద శిక్షలు విధించాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం.
రైట్ ఓకే. ఒక విషయం హనుమంత్ గారి దగ్గరికి వెళ్దాం.
అదే విధంగా నేను ఒకటే చెప్తున్నా.
హనుమంత్ గారు, ప్రస్తుతం ఏదైతే